Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే గిన నేను మీకు wireless mic గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది రివ్యూ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది 380 సంథింగ్ పడింది. నేను ఆఫర్లో చూసి కొన్నాను. నాకైతే నేను వైర్ది కొన్నాను, వైర్లెస్ కూడా కొన్నాను. సో రెండిటికి డిఫరెన్స్ ఏందో కూడా నేను లాస్ట్లో చెప్తాను. అండ్ ఫస్ట్ అయితే గిన ఇందులో మనకి ఏమొచ్చాయనేది మనం చూద్దాం. సో ఫస్ట్ అయితే గిన ఇందులో మనకి మాట్లాడడానికి ఒక mic అండ్ మొబైల్కి కనెక్ట్ చేసుకోనికి వచ్చిందనమాట. సో mic అనేది మనం ఛార్జర్ పెట్టుకోవాలన్నమాట. సో మనకి వాళ్ళే ఇచ్చారు ఛార్జింగ్ వైర్ కానివ్వండి, దానికి ఛార్జింగ్ ఇప్పుడు ఐఫోన్కి అయితే వాడే ఛార్జర్ కూడా ఇచ్చారు. సో ఐఫోన్కి సపరేట్గా ఇచ్చారు అండ్ నార్మల్ ఫోన్స్కి సపరేట్ ఛార్జర్ అయితే ఇచ్చారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో ఇంకా ఏది ఇచ్చారంటే, యా, ఐఫోన్కి అండ్ నార్మల్ మొబైల్కి కాకోకుండా మనకి ట్యాబ్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్స్కి పెట్టుకొని కూడా ఇచ్చారనమాట. ట్యాబ్స్, కెమెరాస్, what ever కెమెరాస్కి కూడా పెట్టుకోనికి ఇచ్చారు mic సెట్ అనేది. అండ్ ఇప్పుడు నార్మల్ ఫోన్స్కి మనం ఈ యొక్క కెమెరాని, ఈ యొక్క mic ని మనం వాడాలి అంటే ఏదో యాప్ ఎక్కించుకోవాలి, కెమెరా యాప్ అనేసి. సో దాని గురించి కూడా ఈ యొక్క బాక్స్ వెనకాలైతే ఇస్తారనమాట వాళ్ళు. అది మొబైల్ యాప్, అది కెమెరా మనం ఎక్కించుకుంటే కనుక క్లారిటీ అయితే బాగానే ఉంటుంది. నేనైతే అదైతే యూస్ చేయలేదు. అండ్ ఇప్పుడైతే గిన ఈ యొక్క mic ని నేను టెస్ట్ చేస్తున్నాను అనమాట, ఛార్జింగ్ పెట్టుకోనికి ఇవన్నీ ఏంటి ఎలా అనేది. సో నేను ఇది ఛార్జింగ్ పెట్టాను. సో పెట్టి చూసాను. ఛార్జింగ్ పెట్టిన తర్వాత మనం ఆన్ చేస్తే అక్కడ చిన్న రెడ్ లైట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత మనం ఆ ఒక mic ని యూజ్ చేసే టైంలో మనం అక్కడ మనకి ఆన్ ఆఫ్ బటన్ అనేది mic కి ఇచ్చేసి ఉన్నారు. సో ఆ ఆన్ ఆఫ్ బటన్ అనేది మనం క్లిక్ చేస్తే కింద ఆ ఒక mic అనేది పనిచేస్తుంది అనమాట. మనం అట్లా డ్రెస్కి పెట్టుకొని కూడా మాట్లాడవచ్చు అండ్ లేదు హ్యాండ్తో పట్టుకొని కూడా మాట్లాడవచ్చు, అది మన ఇష్టం. సో దీంట్లో వచ్చినవి ఏమేమి వచ్చాయనేది కూడా ఇందులోనే ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చిన పార్ట్స్ అయితే మొత్తం అయితే 5 అయితే ఉన్నాయన్నమాట. సో ఆ 5ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఈ యొక్క mic ని మొబైల్కి ఎలా కనెక్ట్ చేయాలి, ఇదంతా అందులో చాలా చాలా క్లియర్గా రాసి ఇచ్చారు. ఐఫోన్ అయితే మనం ఎలా యూజ్ చేయాలి, ఎవ్రీథింగ్ మనకి దాని వెనకాలే how to use అని మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది ఫ్లిప్కార్ట్లో నేను కొనే టైంలో అయితే గిన మన ప్రోడక్ట్ అయితే చూస్తాం కదా, సో నేను ఆ ప్రోడక్ట్ చూసినప్పుడు నాకు ఛార్జింగ్ పెట్టాలి అనేది అయితే చూపించలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఓపెన్ చేసి చూసినప్పుడు నాకు ఛార్జింగ్ ఇవన్నీ వచ్చాయన్నమాట.
సో అది నాకు అంత అనిపించలేదు. సో నేను యూజ్ చేసిన తర్వాత నేను ఇచ్చే రివ్యూ అయితే నాకైతే పర్సనల్గా అస్సలు నచ్చలేదు. ఇది ఎలా యూజ్ చేయాలి అనేది నాకైతే నచ్చలేదండి. నాకు ఈ వైర్ది నచ్చింది అండ్ ఒక ఇంకా మంచి బడ్జెట్లో మంచి తీసుకుంటే బాగుందేమో అని అనిపించింది. నేను ఒకవేళ దీనికి రేటింగ్ ఇవ్వాలనుకుంటే 3 ఇస్తాను నాకైతే, నా పర్సనల్గా అనమాట. సో 5కి 3 ఇస్తాను. సో ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు, budget friendly. And yeah, thank you guys, please subscribe my channel.